హాయ్ అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం చూడబోతున్నామండి ఇండిపెండెంట్ హౌస్ 29 లక్షలకే భవానీపురం ప్రెసిడెంట్ స్ట్రీట్ ఏరియాలో వచ్చిన ఒక చిన్న అందమైన ఇల్లు అయితే చూడబోతున్నామండి. చాలా మంది అయితే 29 లక్షల్లో బడ్జెట్ లో ఒక ఇండిపెండెంట్ హౌస్ కావాలని అడుగుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ ప్రాపర్టీ అయితే తీసుకురావడం జరిగింది భవానీపురం విజయవాడలో. ఈ ప్రాపర్టీ చూడబోయే ముందు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. అట్లాగే ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ చూసినట్లయితే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ లో చూస్తే మాత్రం ఫాలో అవ్వండి, మర్చిపోవద్దండి. సో ఇప్పుడు చూసిన ప్రాపర్టీ వచ్చేసేసరికి భవానీపురం ప్రెసిడెంట్ స్ట్రీట్ ఏరియాలో వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అయితే చూస్తున్నామండి. ఈ హౌస్ 42 గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. మీకు హౌస్ కొలతలు కనుక చూసుకున్నట్లయితే వెడల్పు 10, లోతు 36 అయితే ఉంటుందన్నమాట. చాలా నీట్ గా అందంగా రీసెంట్లీ కన్స్ట్రక్షన్ చేసిన ఈ ఇండిపెండెంట్ హౌస్ మనకి 29 లక్షల రూపాయలకైతే అమ్మకానికి అయితే ఉందండి. భవానీపురం ప్రెసిడెంట్ స్ట్రీట్ ఏరియాలో అయితే రావడం జరిగింది. ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి 6 అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. అండ్ మెయిన్ రోడ్డు చూసుకున్నట్లయితే గనక 18 అడుగుల రోడ్డు అయితే ఉంటుందండి కొంచెం ముందుకు వెళ్ళగానే. సో ఇది భవానీపురం స్వాతి సెంటర్ కాంచి గనక చూసినట్లయితే ఒక 300 to 400 meters దూరంలో అయితే ఉంటుందండి ఈ ప్రాపర్టీ ప్రెసిడెంట్ స్ట్రీట్ అనేది. ఈ ప్రాపర్టీ మనకి విజిట్ కావాలి అన్నా, వివరాలు తెలుసుకోవాలి అన్నా స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ 9025 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే మీకు ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే అందజేస్తారండి. ప్రాపర్టీ ఫేసింగ్ వచ్చేసేసరికి దక్షిణం ఫేసింగ్ అయితే ఉంటుందండి. మీకు దక్షిణం ఫేసింగ్, ఎంట్రన్స్ కూడా దక్షిణమే. మీకు సిమెంట్ రోడ్స్ అయితే వేసేసారనమాట. ఇది మీరు చూస్తున్న ఏరియా వచ్చేసరికి ప్రెసిడెంట్ స్ట్రీట్ ఏరియా. ఈ ప్రెసిడెంట్ స్ట్రీట్ ఏరియాలో మనకి ప్రాపర్టీ వచ్చేసేసరికి సేల్కి రావడం అయితే జరిగింది. 29 లక్షల రూపాయలకి రావడం జరిగిందండి. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. ప్రైవేట్ బ్యాంక్ లో మీకు ఈ ప్రాపర్టీ లోన్ పెట్టి పర్చేజ్ అయితే చేయొచ్చు అనమాట. నెగోషియబుల్ లేదండి, ఫైనల్ రేట్ అయితే 29 లక్షలు అని చెప్పారు. ఎవరైనా ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ 9025 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే అందజేస్తారండి. చాలా మంది అయితే అడిగారు లో బడ్జెట్ లో ఒక 29 లక్షల్లో ఇండిపెండెంట్ హౌస్ భవానీపురంలో కావాలని. సో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. చూడొచ్చండి, నియర్ బై మీకు హైవే రోడ్డు కేవలం ఒక 300 మీటర్ల దూరంలోనే ఉందన్నమాట. స్వాతి రోడ్డు చూసుకుంటే 400 మీటర్ల దూరంలో మీరు ఇంటికాంచి అయితే చూడొచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్ లో అయితే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి.